ttd హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో tirumala ఆస్థాన మండపంలో ధార్మిక సదస్సు కొనసాగుతోంది. మూడు రోజుల పాటు జరిగే ఈ సదస్సుకు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి మఠాధిపతులు, పీఠాధిపతులు హాజరయ్యారు. సనాతన ధర్మంలో భాగంగా ఆధ్యాత్మిక భావ వ్యాప్తి కోసం ఈ సదస్సును నిర్వహిస్తున్నట్లు ttd వెల్లడించింది. పీఠాధిపతులు, మఠాధిపతుల సూచనలు, సలహాలను తీసుకుని హిందూ ధర్మ ప్రచారం చేయనున్నామని అధికారులు తెలిపారు. దీని ద్వారా శ్రీవారి వైభవాన్ని, హైందవ సంస్కృతిని ప్రపంచవ్యాప్తి చేసేందుకు tirumala ఓ మంచి వేదిక కాబోతుందన్నారు. సరిగ్గా పదహారు సంవత్సరాల క్రితం హిందూ ధర్మ ప్రచారంలో భాగంగా tirumalaలో ఇలాంటి వేదికలు నిర్వహించి అనేక కార్యక్రమాలకు నాంది పలికింది. హైందవ సంస్కృతిపై పట్టు ఉన్న పీఠాధిపతుల సూచనల మేరకు ttd కార్యక్రమాలు చేపట్టింది. హైందవ ధర్మాన్ని, శ్రీవారి వైభవాన్ని మరింతగా వ్యాప్తి చేసేందుకు, మతాంతీకరణకు అడ్డుకట్ట వేసేందుకు, చిన్న వయసు నుండే పిల్లల్లో మానవతా విలువలను పెంపొందించేందుకు ధార్మిక సదస్సు నిర్వహిస్తున్నామని చెప్పారు ttd ఈవో ధర్మారెడ్డి.